హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో రెసిపీ చూద్దాము. దీనికి ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళే ముందు క్వాంటిటీ ఎలా తీసుకోవాలో చెప్తాను. క్వాంటిటీ వచ్చేసేసి నేను ఇక్కడ సెవెన్ కప్స్ క్వాంటిటీకి చేశానండి. మీరు వన్ కప్ క్వాంటిటీకి ఎలా చేయాలో తీసుకుని చెప్తాను నేను. వన్ కప్కి బాగా కారం ఉండే పచ్చిమిర్చి అయితే ఒకటండి. నేను బాగా కారం ఉండే పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అండ్ ఒకే ఒక పచ్చిమిర్చి, ఒకే ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక spoon biryani masala powder, three spoons table spoons butter, కొంచెము కొత్తిమీర మీ దగ్గర ఉంటే పుదీనా, కరివేపాకు కూడా ఆప్షనల్ అండి. ఇవన్నీ ఆప్షనల్ ఐటమ్స్. పసుపు అండ్ పాప్రికా యూజ్ చేశాను నేను కలర్కి. మీరు కావాలంటే వాడుకోవచ్చు, లేకపోతే లేదు. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే అండి. ఎగ్స్ అయితే పేర్లలుగా మీరు ఈ కర్రీ చేసేటప్పుడే, నేను కర్రీ విడిగా చేస్తున్నాను, రైస్ విడిగా కుక్ చేసి రెండు కలిపి అవెన్లో పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే అవెన్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే బగారా రైస్ చేసే అండి ఉంటుంది కదండి, దాంట్లో కూడా లేయర్స్ లేయర్స్గా వేసుకొని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా వస్తుందట రెసిపీ. అండ్ ఎగ్స్ ముందుగానే కుక్ చేసి పెట్టేసుకొని నిలువుగా చారు కట్ చేసి పెట్టుకోండి. అంటే నిలువుగా అంటే ఘాట్లు పెట్టుకోండి, అప్పుడు బాగా మసాలా పడుతుంది. మనం కర్రీ చేసేటప్పుడు ప్యారలల్గా రైస్ నానబెట్టుకోవాలి అండ్ కుక్ చేసుకోవాలి కూడా, అది మర్చిపోవద్దు. రైస్ నానబెట్టుకోవడానికి వచ్చినప్పుడు నార్మల్ రైస్ యూజ్ చేస్తే ఏమో ట్వంటీ మినిట్స్ దాకా నానబెట్టుకోండి. అదే బిర్యానీ రైస్ అయితే ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. నార్మల్ రైస్తోనే నేను ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి నేను నార్మల్ రైస్కి బిర్యానీ రైస్కి రెండింటికి చెప్తున్నాను మీకు. ఇప్పుడు బేసిక్గా మనము రెసిపీలోకి వెళ్ళినప్పుడు ఇంగ్రీడియంట్స్కి ముందుగా చెప్పినట్టు పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, పచ్చిమిర్చి నిలువుగా చీరి పెట్టుకున్నానండి. ఆనియన్స్ కూడా నిలువుగా కట్ చేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా వేసి పెట్టుకున్నాను. నేను నాటు టమోటాలు వాడడం లేదు, హైబ్రిడ్ టమోటాలు కాబట్టి పీల్ ఆఫ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. బిర్యానీ మసాలా పౌడర్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు బాణలు తీసేసుకొని దాంట్లో బటర్ వేసుకొని కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి ముందుగా వేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఈ స్టేజ్లో అయినా మనము బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే టమోటాలు వేసుకొని అవి కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడైనా మసాలా పౌడర్ వేసుకోవచ్చు, బిర్యానీ మసాలా పౌడరు. నేను టమోటాలు వేసుకొని అవి కూడా కుక్ అయిన తర్వాత కొంచెము బిర్యానీ మసాలా పౌడర్ వేసుకున్నాను. మొత్తం మీద ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కూడా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. అండ్ ఎగ్స్ ఇలా నిలువుగా ఘాట్లు పెట్టి పెట్టుకుంటే మసాలా బాగా పడుతుందని ముందే చెప్పాను కదా. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినాయి. ఇప్పుడు నేను దాంట్లో పసుపు వేసుకున్నాను, పాప్రికా వేసుకున్నాను, కారం కాదు, అది జస్ట్ కలర్ కోసం మాత్రమే.
నార్మల్ కలర్ యూజ్ చేయడం ఇష్టం లేదు కాబట్టి. కరివేపాకు అండ్ పుదీనా కూడా ఇదే టైంలో వేసాను. పుదీనా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీకి. మీరు ఒక ఫైవ్ సిక్స్ కప్స్ పుదీనా వేసి చూడండి ఎప్పుడైనా, ఆ టేస్ట్ చూ ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అదే చేస్తారు మీరు, అంత బాగా వస్తుంది. బిర్యానీ మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇది బాగా అన్నీ పైకి కిందకి కలియబెట్టుకొని అప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా కర్రీ మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా దాన్ని బాగా కుక్ అవనిచ్చి కర్రీ పక్కన పెట్టుకోవాలి. ప్యారలల్గా మనకు అక్కడ రైస్ కూడా రైస్ పెట్టడానికి వాటర్ కాస్తున్నానండి. దాంట్లో సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి రైస్ వేసి అది రైస్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత అప్పుడు మనం ఆపేసుకోవాలి. కింద ఆపేసుకొని అందులో ఉండి వాటరు ఒక గిన్నెలోకి, ఎక్కువ వాటర్ ఉంటే మొత్తంగా ఫిఫ్టీ పర్సెంట్ పైన వాటర్ పారబోసి కొంచెం వాటరు ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. మనము బగారా రైస్ ఉండే ఆ అండీలో పెట్టేటప్పుడు కానీ ఆ ట్రేలో పెట్టేటప్పుడు కానీ కర్రీని కింద ఒక లేయర్ వేసేసి పైన రైస్ ఇంకొక లేయర్ వేస్తాను. ఎందుకంటే ఇది మల్టిపుల్ లేయర్స్ వేయడానికి అండీ కాదండి, జస్ట్ ట్రే కాబట్టి తక్కువ హైట్ ఉంటుంది కాబట్టి టూ లేయర్స్ అయితే సరిపోతుంది. అంటే ఒక లేయర్ కర్రీ ఒక లేయర్ రైస్ సరిపోతుంది. అందుకే నేను టూ చిన్న ట్రేలు తీసుకున్నాను. చిన్న ట్రేల్లోకి కింద కర్రీ వేసాను, పైన రైస్ వేసాను. అందులో ఉండే కర్రీలో ఉండే గుజ్జు, అందులో ఉండే రసము సరిపోదు నాకు రైస్ ఉడకడానికి, ఫిఫ్టీ పర్సెంట్ ఆ రైస్ ఉడుకున్నాయి కాబట్టి అనుకున్నాను. అందుకని పైనుంచి కొంచెము ఆ గంజి నీళ్ళు పోసాను. ఇప్పుడు ఫాయిల్తో, ఫాయిల్ ఇప్పుడు కూడా టైట్గా ర్యాప్ చేయకూడదు, కొంచెం లూజ్గా ర్యాప్ చేస్తే ఆ అవెన్లో పెట్టినప్పుడు మనం త్రీ ఎయిటీ డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర అరౌండ్ ఒక ఫార్టీ మినిట్స్ దాకా ఉంచుతామండి. అలా ఉంచినప్పుడు కింద నుంచి ఆ వేడికి ఆవిరి వస్తుంది కదా వాటర్ నుంచి. ఆ మీరు ఎప్పుడైతే ఆ పైన ఫాయిల్కి రైస్కి మధ్య గ్యాప్ ఉంచుతారో, లూజ్గా ర్యాప్ చేస్తారో, లోపలంతా ఆవిరి ఉండి ఆ ఆవిరి పైన మంచిగా కుక్ అవుతుంది రైస్. ఇదంతా కూడా నార్మల్ రైస్ కండి, ఎక్కువ బాగా కుక్ అవ్వాలి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి. అదే బిర్యానీ రైస్ అయితే ఫాయిల్ టైట్గా ర్యాప్ చేసుకోండి. ఇంత టెంపరేచర్ అవసరం లేదు, ఇంత టైం అవసరం లేదు. మీరు అరౌండ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెడితే సరిపోతుంది. ఇప్పుడు చూసారా బిర్యానీ మంచిగా కుక్ అయిపోయింది. ఇదే బిర్యానీ నేను యాక్చువల్గా నార్మల్ రైస్తో చేసినప్పుడు వెంటనే పైకి కిందకి కలిపేసుకొని మొత్తము మసాలా అంతా రైస్కి పట్టేట్టు చేసుకోవాలి. లేదు అంటే అదే బిర్యానీ రైస్ అయితే మీరు చల్లారిన తర్వాత మాత్రమే పైకి కిందకి మిక్స్ చేసుకోవాలండి. లేకపోతే రైస్ ముక్కలు ముక్కలు అయిపోతుంది, అనవసరంగా మీకు వేస్ట్ అయిపోతుంది. నేను ప్యారలల్గా మీరు చూసి ఉంటారు రైతా కూడా చేశాను. రైతాకి నేను పెరుగు అండ్ పెరుగుతో పాటు పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ యూజ్ చేశాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వాడుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వేడి వేడిగా ఉండే ఎగ్ బిర్యానీ రైస్ రెడీ అయిందండి. మీరు పిల్లలకు సర్వ్ చేస్తే వాటిలో ఏమీ ఏరిపెట్టడానికి ఉండదు కాబట్టి, ఎంతో టేస్ట్గా ఉంటుంది కాబట్టి హ్యాపీగా తినేస్తారు. అండ్ పెద్దవాళ్ళకు కూడా రుచి చాలా నచ్చుతుంది. ఈ రెసిపీ మటుకు నా బెస్ట్ రెసిపీ.
కూడా ట్రై చేసి చూడండి. Thank you.